V1 news Telangana. Bodhan అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్ మహిళా దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. బోధన్ అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్లో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. డాక్టర్ స్వర్ణలత మాట్లాడుతూ గతంలో కంటే నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని అన్నారు. రాజకీయాల్లోనూ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ప్రపంచంలో పేరుగాంచిన కంపెనీలలో మహిళా సీఈఓలు ఉన్నారని అన్నారు. దేశంలో రక్షణ రంగంలోనూ మహిళా ఉద్యోగులు సంపాదించడం గర్వకారణమన్నారు. ప్రైవేట్ సంస్థల్లోని మహిళలు డాక్టర్లు మరియు రాజకీయాల్లో వివిధ రంగాల్లో ముందుంటున్నారని వెల్లడించారు. ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ సననత్ కుమార్, ఎంఎస్ సర్జన్ డాక్టర్ విఘ్నేశ్వర్, ఎండి పిల్లల వైద్య నిపుణులు doctor Sudhakar, MS ortho hospital management Suresh, Sandeep Reddy, Ganesh, Iftikhar మరియు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కటి ఎవరు వాళ్ళకే ఉంది. Okay sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుమ్మడి స్వర్ణలత. అమృత ట్రూ లైఫ్ బోధన్ హాస్పిటల్లో కన్సల్టెంట్ గైనకాలజిస్ట్గా చేస్తున్నానండి. ఈరోజు మరి ఉమెన్స్ డే సందర్భంగా, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మరి ఉమెన్స్ డే వేడుకలు మా హాస్పిటల్ నందు చాలా ఘనంగా జరిగాయి. చీఫ్ గెస్ట్గా, ముఖ్య అతిథిగా మన ఏసీపీ గారు శ్రీనివాసరావు సార్ రావడం జరిగింది. మరి ఎంతో ఘనంగా మరి మా హాస్పిటల్ నందు మరి ఈ వేడుకలు నిర్వహించాము. మరి ఈ సందర్భంగా మరి మహిళలందరికీ కూడా, ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ కూడా happy International Women's Day, Women's డేని పురస్కరించుకొని మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అందరికీ తెలిసిందే, మరి "Behind every successful man there is a woman" అని అంటారు. మరి ప్రతి ఒక మగవారి విజయం వెనుక ఒక ఆడవారి ప్రోత్సాహము, ఒక ఆడవారి ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఉంటుంది. మరి ఈ దినమున కనుక మనం చూస్తే మరి అన్ని రంగాల్లో కూడా మరి ఉమెన్ ఎక్కువగా ఉంటున్నారు. స్పేస్లో కల్పనా చావ్లా గారు, అలాగే డాక్టర్స్లో ఆనంది ఘోష్ గారు, ఫస్ట్ విమెన్ డాక్టర్ ఈవిడ యునైటెడ్ స్టేట్స్లో మరి ఈ మెడికల్ ప్రొఫెషన్లో మరి ఫస్ట్ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన వారు, అలాగే స్పోర్ట్స్లోను పివి సింధు గారు, అలాగే మన మదర్ తెరిసా మరి అనేక మంది, అనేక మంది ప్రజల పట్ల మరి ఎంతో ఆప్యాయంగా మరి ఎంతో సేవ చూపించి మరి ప్రపంచానికే మరి ఒక వెలుగుగా మదర్ తెరిసాని ఇప్పుడు అందరు కొలుస్తూ ఉంటారు. మరి మహిళలు అన్ని రంగాల్లో మన ప్రెసిడెంట్ ప్రతిభా పాటిల్ గారు కానీ అన్ని రంగాల్లో ఇప్పుడు ముందుంటున్నారు. మరి ఈ సందర్భంగా మరి మహిళలకి మరి ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మరి మెంటల్ సైకలాజికల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మనం ఇలాగే అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ మరి మేము కూడా ఈ దినమున డాక్టర్స్గా మరి మీ అందరికీ సేవలు అందిస్తున్నామంటే మరి మా ఇంట్లో కూడా మాకు మా ఫ్యామిలీ నుంచి ఎంతో సపోర్ట్ ఉంటుంది. అసలు మహిళ అంటేనే ఒక మల్టీ టాస్కర్ అండి. అంటే ఒక మల్టీ టాస్క్ పర్ఫామ్ చేస్తారు. మనం ఇంటిలో మన కుటుంబంని మనం సరిదిద్దుకుంటాము. మరి కుటుంబంలో ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అలాగే మన కుటుంబంని మనం సరిదిద్దుకుంటా ఉంటాము. అలాగే మేము డాక్టర్స్గా ఫర్ ఎగ్జాంపుల్ మా ప్రొఫెషన్ పరంగా కూడా మరి ఎంతో మంది ప్రజలకు మేము సేవ చేస్తూ మరి ఎంతో మందికి మేము ప్రాణం దారపోస్తూ ఉంటాము. మరి ఈ సందర్భంగా మనం ఇలాగే ఇంకా ముందుకు వెళ్తూ మరి మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో ముందు ఉంటూ మరి మనకి సపోర్ట్ చేసిన వారందరికీ కూడా మనము హెల్ప్ చేస్తూ మరి ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ సందర్భంగా మరి ఒక్కసారి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే చెప్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి మా హాస్పిటల్ నందు అన్ని సర్వీసెస్, ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే 24 గంటలు మీకు డాక్టర్స్, అన్ని నాలుగు రకాల doctors, orthopedician, gynaecologist, paediatrician, surgeon మీకు అందుబాటులో ఉంటారు. మా సేవలన్నింటినీ కూడా మరి మీరు వినియోగించుకోవాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదములు.